పూజ చేసేటప్పుడు తుమ్ములు, ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు వస్తే ఏం జరుగుతుంది? సాధారణంగా మనలో కొంతమందికి పూజ చేసేటప్పుడు, భగవంతుని ఆరాధన చేసేటప్పుడు కన్నీళ్లు, ఆవలింతలు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వంటివి వస్తూ ఉంటాయి. అయితే అలా ఎందుకు జరుగుతుంది? అలా జరగటం మంచిదా కాదా? దీనివల్ల ఏదైనా చెడు జరగబోతుందా అని చాలామంది ఆలోచిస్తుంటారు. అసలు పూజ ఎందుకు చేస్తాం? భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం చేస్తాం. అలాంటి పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే ముందు మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్ని సమయాల్లో మనకు తెలియకుండానే మన మనసు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్ళడం, ఆవలింతలు రావడం, తుమ్ములు, నిద్ర రావడం వంటివి జరుగుతాయి. ఇలా జరుగుతున్నప్పుడు మనం దీన్ని రెండు కారణాలుగా విభజించాలి. మొదటిది, మన శరీరానికి సరిపడినంత విశ్రాంతి లేకపోవడం వల్ల ఆవలింతలు, నిద్ర రావచ్చు. ఒక్కోసారి రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోవడం, లేటుగా నిద్రపోవడం, ఉదయాన్నే త్వరగా నిద్రలేచి పూజ చేసుకోవడం వంటి కారణాల వల్ల నిద్ర, ఆవలింతలు వంటివి రావచ్చు. అలాంటి కారణాలు కానీ కొన్ని సందర్భాలలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు రావడం, ఒక పని చేయబోయి ఇంకో పని చేయడం, ఏవైనా వస్తువులు చెయ్యి జారి కింద పడిపోవడం, అలాగే తల భారంగా ఉండడం, శరీరం కళ్ళు బరువెక్కి ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇలా జరగడానికి గల కారణం ఏమిటంటే మన చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే చెడు శక్తులు, విశ్వంలో ఉన్న చెడు శక్తులు మనల్ని పూజ చేయకుండా ఆపుతున్నాయని అర్థం. అంటే మన ఇంట్లో కానీ మన చుట్టూ కానీ నెగిటివ్ ఎనర్జీ ఆవహించి ఉందని అర్థం. ఇలాంటి సమయాల్లో ఏం చెయ్యాలంటే పూజ త్వరగా ముగించుకోవాలి. లేదంటే పూజ నుంచి లేచి కాళ్ళు, చేతులు, ముఖం, నోరు శుభ్రం చేసుకొని పూజ గదిలోకి వెళ్ళి పూజ కొనసాగించాలి. ఇకపోతే కొంతమందికి భగవంతుని ఇష్ట దైవాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తుంటాయి. ఇలా రావడానికి గల కారణం ఏమిటంటే మనం చాలా భక్తితో భగవంతుని పూజ చేసేటప్పుడు మన కంట్లో నుంచి కన్నీళ్లు వచ్చిన, మన రోమాలు నిక్కబొడుచుకున్న అర్థం ఏమిటంటే మన పూజ భగవంతుడికి చేరిందని, అలాగే మన ముందు భగవంతుడు ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి.
ఇలా జరిగే సందర్భాల్లో భగవంతుని ముందు మనం ఏం కోరుకుంటున్నా ఆ భగవంతుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇది ఎంతో నమ్మకంగా చెప్పగలను. కాబట్టి ఇలా కన్నీళ్లు వస్తున్నాయని భయపడవలసిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో భగవంతుడికి మన కోరికలు విన్నవించుకోండి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు, మన మనసు పూజ మీద లేకపోవడం, ఇవన్నీ కూడా మన చుట్టూ నెగిటివిటీ ఆవహించి ఉందని తెలియజేస్తాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని ముందుగా తరిమి కొట్టాలి. ప్రతికూల శక్తిని తరిమి కొట్టే నాలుగు పరిష్కారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది సాంబ్రాణి ధూపం వెయ్యడం. ప్రతి నిత్యం ఇంట్లో తప్పక సాంబ్రాణి ధూపం వెయ్యడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తప్పక తొలగిపోతుంది. అలాగే ఇంట్లో గొడవలు, చికాకుల సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక రెండవది ఏమిటంటే ఇంటిని సరిగ్గా శుభ్రపరచడం. ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు పసుపు, రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయడం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తప్పక తరిమి కొట్టవచ్చు. ఇక మూడవది ఏమిటంటే ఇంట్లో రెండు లేదా మూడు రోజులకు ఒకసారి, లేదంటే కనీసం వారంలో ఒక్కసారి అయినా కర్పూరం, లవంగాలు వేసి కాల్చండి. అలాగే పూజ ప్రారంభించే ముందు కర్పూరంపై పూర్తిగా ఉన్న లవంగం ఒకటి తీసుకొని కాల్చాలి. ఇలా చేయడం వల్ల అక్కడ మనల్ని పూజ చెయ్యకుండా ఆపే ప్రతికూల శక్తులు అన్నింటినీ కూడా తరిమి కొట్టబడతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అప్పుడు మనసు పూజ మీద పెట్టడానికి వీలవుతుంది. ఇక నాలుగవది భక్తి పాటలు వినడం, చదవడం లేదా భక్తి విశేషాలు చూడడం వంటివి చేస్తూ ఉంటే చాలా మంచిది. కాబట్టి పూజ చేసేటప్పుడు ఎవరికైనా ఈ సంకేతాలు కనిపించినా వారు ఈ నాలుగు పరిష్కారాలను ప్రయత్నించండి. ఒకసారి రెండుసార్లు చేసేసి మాకు ఫలితం లేదు అని అనుకోకూడదు. ఇలా నిత్యం చేస్తూ ఉండడం వల్ల మీరు మార్పు అనేది మీ ఇంట్లో తప్పక గమనిస్తారు. కాబట్టి పూర్తి భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఈ పరిష్కారాలను ప్రయత్నించండి. నిజానికి మనం పూజ ఎందుకు చేస్తామంటే భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం. అలాంటి పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. అలా చెయ్యాలంటే ముందు మన మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆరాధిస్తే ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. భగవంతుడి ఆశీస్సులు కలిగి అంతా మంచే జరుగుతుంది. పూజ చేసేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే సరిపోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.